Hello everyone, how are you? I hope you are doing well. I hope you are practicing well. మనం ఇప్పుడు పోస్ట్ మార్టం ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాము. ఈ క్లాస్లో ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ని సింపుల్ ప్రజెంట్తో ఎలా కంబైన్ చేయాలో చూద్దాము. ఇప్పుడు మనకి చాలా సిచ్యువేషన్లో ఈ సెంటెన్సెస్ని మాట్లాడుతూ ఉంటాము. నాన్న వచ్చేటప్పటికి మేము నిద్రపోయి ఉంటాము, వాళ్ళు వచ్చేటప్పటికి మేము రెడీ అయిపోయి ఉంటాము. మనం ఇప్పుడు ట్రైన్లో జర్నీ చేస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు అనుకుంటాం అంటే మేము ఊరు వెళ్ళేటప్పటికి మా ఊర్లో వాళ్ళందరూ నిద్ర లేచేసి ఉంటారు. ఇంకా బాస్ వచ్చేటప్పటికి మేము ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేసి ఉంటాము. ఇలా అంటే ఏదైనా పని జరిగేటప్పటికి మేము చేసేసి ఉంటాము, లేకపోతే రాకముందే మేము చేసేసి ఉంటాము. ఇలాంటి సిచ్యువేషన్స్ని లైఫ్లో ఎక్కువ యూస్ చేస్తుంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. ఫస్ట్ సెంటెన్స్, నాన్న వచ్చేటప్పటికి మేము నిద్రపోయి ఉంటాము. మేము నిద్రపోయి ఉంటాము అనేది మనం ఫస్ట్ తీసుకోవాలి. ఇది మనకి బాగా తెలుసు. మేము నిద్రపోయి ఉంటాము అంటే ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్సే కదా. We will have slept. We will have slept ఎప్పటికి? When father comes. Father comes అంటే ఈ పని ఇంకా జరగలేదు, నాన్న వచ్చేటప్పటికి మేము నిద్రపోయి ఉంటాము అని చెప్తున్నాం. So we will have slept when father comes. నాన్న వచ్చేటప్పటికి మేము నిద్రపోయి ఉంటాము. మన సెకండ్ సెంటెన్స్ తీసుకోండి. మేము ఊళ్ళోకి వెళ్ళేటప్పటికి అంటే మేము వెళ్ళేటప్పటికి ఊర్లో వాళ్ళందరూ మేల్కొని ఉంటారు. అంటే ట్రైన్లో మనం నైట్లో పోతూ అనుకుంటాం, తెల్లారితో మేబీ ఫైవ్ థర్టీకో లేకపోతే ఫైవ్కో లేకపోతే సిక్స్కో మనం ఊర్లోకి వెళ్ళాం అనుకోండి, అప్పటికి అందరూ నిద్ర లేసేసి ఉంటారు, సిటీ లాగా ఉండరు కదా. సో ఎలా చెప్పాలి? Everyone will have woken up at my home town when we go. Everyone will have woken up at my home town when we go. మేము వెళ్ళేటప్పటికి ఊర్లో ప్రతి ఒక్కరూ నిద్ర మేల్కొని ఉంటారు. ఇంకా నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. ఆమె అడగక ముందే మేము ఇచ్చేసి ఉంటాము. ఆమె అడగక ముందే మేము ఇచ్చేసి ఉంటాము. కనిపిస్తుందా బోర్డు? సి, ఆమె అడగక ముందే మేము ఇచ్చేసి ఉంటాం కదా. మేము ఇచ్చేసి ఉంటామంటే we will have given. ఎప్పుడు? Before she asks. ఇక్కడ బిఫోర్ కూడా పెట్టుకోవచ్చు మనం. We will have given before she asks. ఆమె.
ఆమె అడగక ముందే. ఆస్క్స్ అని ఎందుకు అంటున్నాం? ఇది షీ అనేది సింగులర్ కాబట్టి మనకి బాగా తెలిసింది, ఇంకా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. So we will have given when she asks. ఆమె అడిగేటప్పటికి మేము ఇచ్చేసి ఉంటాము. నెక్స్ట్ బాస్ వచ్చేటప్పటికి ప్రాజెక్ట్ ని మేము కంప్లీట్ చేసేసి ఉంటాము. చూడండి, బాస్ వచ్చేటప్పటికి మేము ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేసేసి ఉంటాము. We will have completed the project when boss comes. We will have completed the project when boss comes. అర్థమైంది కదా? నెక్స్ట్ సెంటెన్స్ చూడండి. నువ్వు హెల్ప్ చేసేటప్పటికి వాళ్ళు కొనేసి ఉంటారు. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగారు అనుకోండి, వాళ్ళు కొనకముందు ఇస్తే అది హెల్ప్ అవుతుంది. వాళ్ళు కొనేసిన తర్వాత ఇస్తే అఫ్ కోర్స్ కొన్ని సిచ్యువేషన్ లో ఏమైనా అవ్వచ్చేమో, కానీ నువ్వు ఇచ్చేటప్పటికి వాళ్ళు కొనేసి ఉంటారు అని మనం వెటకారంగా అంటుంటాం. అలాంటి సిచ్యువేషన్ లో they will have bought when you help. They will have bought when you help. నువ్వు హెల్ప్ చేసేటప్పటికి వాళ్ళు కొనేసి ఉంటారు. ఇవి కాకుండా మనం ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ ని చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు వచ్చేటప్పటికి మేము రెడీ అయిపోయి ఉంటాము, లేకపోతే వాళ్ళు రెడీ అయిపోయి ఉంటారు. They will have got ready when you come. నువ్వు వచ్చేటప్పటికి వాళ్ళు రెడీ అయిపోయి ఉంటారు. నువ్వు షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చేటప్పటికి అమ్మ దోశ ప్రిపేర్ చేసేసి ఉంటుంది. Mother will have prepared dosa when you bring milk packet. When you bring milk packet అంటుంటాం కదా. ఇలా మీరు సొంతంగా కొన్ని సెంటెన్సెస్ ని ఫ్రేమ్ చేయండి. Bye for now.